ఈ ఏడాదితో చిత్ర పరిశ్రమలో 19 ఏళ్ల తన సినీ ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది కథానాయిక Tamannah. దక్షిణాది చిత్రాలే కాకుండా బాలీవుడ్లోనూ నటించి మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. తాజాగా మిల్కీ బ్యూటీ Tamannah కొన్నాళ్లుగా అన్ని భాషల్ని కలిపి దున్నేస్తున్న సంగతి తెలిసిందే. హిందీ, తెలుగు, మలయాళం, తమిళం అంటూ ఏ భాషలో అయినా సరే ఎలాంటి అవకాశం వచ్చినా నో చెప్పకుండా ముందుకెళ్ళిపోతోంది. ఐటమ్ సాంగ్ అయినా, హీరో ఛాన్స్ అయినా, గెస్ట్ అపీరెన్స్ అయినా తేడా లేకుండా మార్కెట్లో మురిపిస్తోంది. ఇక అమ్మడు సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టి కూడా 19 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఇన్నేళ్ల జర్నీలో రకరకాల పాత్రలతో ప్రేక్షకులని అలరించింది. Tamannah అంటే కేవలం నటి మాత్రమే కాదు, అంతకు మించి ఆటం బాంబులా పేలుతుందని సైతం ఎన్నో పాత్రలతో రుజువు చేసింది. అమ్మడు బోల్డ్ అటెంప్ట్తోనూ ప్రత్యేకమైన ఐడెంటిటీని సంపాదించుకుంది. తాజాగా అమ్మడు హిందీలో ఓ నయా ఛాన్స్ అందుకుంది అన్న సంగతి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నీరజ్ పాండే దర్శకత్వంలో Tamannah ప్రధాన పాత్రలో ఓ సినిమా తెరకెక్కుతోంది. గత నెలలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అన్ని పనులు పూర్తి చేసి ఇదే ఏడాది ఓటీటీలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. Tamannah కూడా షూటింగ్కి హాజరవుతుందట. అయితే ఈ విషయంలో ఇంతవరకు ఏ మీడియాలోనూ తెరపైకి రాలేదు. Tamannah కూడా నీరజ్ పాండేతో సినిమా చేస్తున్న విషయాన్ని ఎక్కడా రివీల్ చేయలేదు. అంతా గోప్యంగా ఉంచి ఒక్కసారిగా ఇలా అభిమానులని సర్ప్రైజ్ చేసింది. అలాగే శ్రీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న శ్రీ 2లో కూడా Tamannah కీలక పాత్ర పోషిస్తోంది. ఇక తెలుగులో ఓదెల రైల్వే స్టేషన్ 2లోనూ నటిస్తోంది. ఆ రకంగా అమ్మడు ఒకేసారి 2 సీక్వెల్స్లో పనిచేయటం అన్నది ఇదే తొలిసారి. ఇంకా అమ్మడికి కొత్త అవకాశాలు బాగానే వరిస్తున్నాయి. నవతరం దర్శక నిర్మాతలు Tamannah తో పనిచేయటానికి ఆసక్తి చూపిస్తున్నారు. టాలీవుడ్ నటి Kajal Agarwal చేదు అనుభవం ఎదురైంది. ఓ అభిమాని ఆమెను తాకుతూ సెల్ఫీ దిగటానికి ప్రయత్నించడంతో ఆమె ఇబ్బంది పడుతున్న వీడియో వైరల్ అయింది. అభిమానుల అత్యుత్సాహం సెలబ్రిటీలకు ఎప్పుడూ ఇబ్బందే. అందులోనూ హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకు వెళ్ళినప్పుడు చేదు అనుభవాలు ఎదురవటం మనం చూస్తూనే ఉంటాం. తాజాగా టాలీవుడ్ చందమామ Kajal Agarwal అలాంటి అనుభవమే ఎదురైంది. ఓ అభిమాని ఆమె నడుముపై చేయి వేసి సెల్ఫీ దిగటానికి ప్రయత్నించాడు. Kajal Agarwal హైదరాబాద్లోని ఓ స్టోర్ ప్రారంభించడం కోసం వచ్చింది. తన తండ్రి వినయ్ కూడా ఆమె వెంట వచ్చారు. ఈ సమయంలో ఆమెతో సెల్ఫీ దిగే నెపంతో ఓ అభిమాని Kajal దగ్గరికి వచ్చాడు. ఆమె నడుముపై చెయ్యి వేసి సెల్ఫీ దిగే ప్రయత్నం చేశాడు. అతడు తనను అసభ్యంగా టచ్ చేయడంతో వెంటనే అలర్ట్ అయిన Kajal ఏంటది అంటూ అతన్ని ప్రశ్నించింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.
ఆ అభిమాని సడన్ గా చేసిన ఆ పని కాజల్ను షాక్కు గురిచేసినట్లు ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఆ వ్యక్తి చేసిన పనికి సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా మండిపడుతున్నారు. అయితే ఈ ఘటన సమయంలో Kajal కాస్త ఇబ్బందిగా ఫీల్ అయినా తరువాత మిగిలిన కార్యక్రమం మాత్రం పూర్తి చేసింది. నిజానికి సినిమా హీరోయిన్లకు ఇలాంటి పరిస్థితులు ఎదురవటం ఇదే కొత్త కాదు. ముఖ్యంగా ఇలా పబ్లిక్ ఈవెంట్లకు వచ్చినప్పుడు వాళ్ళను ఎలాగోలా టచ్ చేయటానికి కొందరు ప్రయత్నిస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఈ సెల్ఫీలు వచ్చినప్పటి నుంచి వాటి నెపంతో నటీమణులకు దగ్గరగా వెళ్ళటం, వాళ్లను తాకటం సాధారణమైపోయింది. ఈ మధ్య బాలీవుడ్ నటి సారా అలీఖాన్, అపర్ణ బాలమురళి, అహనా కుమార్ లాంటి హీరోయిన్లకు ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. కొందరు అభిమానులు వాళ్ళను అసభ్యకరంగా తాకుతూ సెల్ఫీలు దిగటానికి ప్రయత్నించారు. అయితే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతూనే వాళ్లను దూరం పెడుతూ ముందుకు సాగిపోయారు. ఇక Kajal Agarwal విషయానికి వస్తే ఒకప్పుడు తెలుగు సినిమా టాప్ హీరోయిన్లలో ఒకరిగా ఎదిగిన ఆమె 2022లో తన తొలి సంతానం గౌతమ్కు జన్మనిచ్చిన తర్వాత కొన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉంది. ఇప్పుడు తెలుగులో సత్యభామ అనే మూవీ చేస్తోంది. ఇక శంకర్, కమల్ హాసన్ కాంబినేషన్లో వస్తున్న ఇండియన్ 2లోనూ Kajal నటించింది. సత్యభామ మూవీలో Kajal పోలీసు అధికారి పాత్రలో కనిపించనుంది. అయితే ఇండియన్ 2లో ఆమె పాత్ర ఏంటన్నది మాత్రం తెలియలేదు. తాను చాలా రోజులుగా మంచి స్క్రిప్ట్ల కోసం ఎదురు చూస్తున్నానని, రెండు సినిమాలతో త్వరలోనే రానుండటం సంతోషంగా ఉందని Kajal చెప్పింది. ఇండియన్ 2 మూవీ షూటింగ్ ఇప్పటికే పూర్తయిపోయింది. ఈ మూవీ రిలీజ్ డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. తెలుగులో లక్ష్మీ కళ్యాణం మూవీతో పరిచయమైన Kajal తరువాత అందరూ టాప్ హీరోలతో ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. కల్కి 2898 AD cinema నుంచి మూవీ టీం సర్ప్రైజ్ ఇచ్చింది. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఇంతకీ ఆ సైలెంట్ అప్డేట్ ఏంటి? Have a look. Young rebel star Prabhas, visionary director Nag Ashwin crazy కాంబినేషన్లో రూపొందుతున్న larger than life futurist science fiction global film కల్కి 2898 AD. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని వంటి ప్రముఖ నటీనటులు కీలక పాత్రల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. కల్కి 2898 AD చిత్రం అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వనుందని ఇదివరకు విడుదలైన గ్లిమ్స్ పోస్టర్స్ చూస్తే అర్థమవుతోంది. అయితే తాజాగా కల్కి చిత్ర యూనిట్ సాంగ్ షూటింగ్ కోసం ఇటలీ వెళ్ళింది. ప్రభాస్, నాగశ్విన్, దిశా పటానితో పాటు యూనిట్ అంతా కలిసి దిగిన ఫోటోని ఈ సందర్భంగా మేకర్స్ షేర్ చేశారు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
అయితే ఇటలీలోని అద్భుతమైన లొకేషన్లలో ఆ పాటని చాలా గ్రాండ్గా చిత్రీకరించారు. కాగా ఈ పాటలో ప్రభాస్, దిశా పటాని మధ్య రొమాన్స్ ఉండనుందని సమాచారం. ఇదిలా ఉంటే తాజాగా తన షూట్ ముగించుకుని వచ్చినట్లుగా Bollywood hot beauty Disha Patani social మీడియాలో ఫోటో పోస్ట్ చేసింది. ఇక కల్కి మూవీ టీం షేర్ చేసిన ఫోటోలో ప్రభాస్, దిశా పటానితో పాటు నాగస్విన్, ఇతర టెక్నీషియన్స్ ఉన్నారు. ఇదిలా ఉంటే కల్కి 2898 AD cinema glimpse గత సంవత్సరం శాన్ డియాగో కామిక్ కాన్లో సంచలనం సృష్టించింది. టీజర్ గ్లింప్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలను అందుకుంది. ఇక వైజయంతి మూవీస్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కల్కి 2898 AD mythology inspired futurist science fiction చిత్రంగా ప్రేక్షకులకు దృశ్య కావ్యాన్ని అందించనుందని డార్లింగ్ ఫ్యాన్స్ గంపెడు ఆశలు పెట్టుకున్నారు. దాంతో కల్కి సినిమా కోసం ప్రభాస్ అభిమానులతో పాటు ప్రేక్షకులు సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కల్కి 2898 AD cinema మే 9న 2024న ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా విడుదల కానుంది. ఇటీవల కల్కి సినిమా వాయిదా పడింది అని తెగ రూమర్స్ వచ్చాయి. కానీ వాటిలో ఎలాంటి నిజం లేదంటూ ప్రభాస్తో ఉన్న వీడియోను షేర్ చేసి ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది వైజయంతి మూవీస్. ప్రభాస్ తన కాలును మ్యూజిక్ మూవ్ చేస్తూ ఉన్న ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఇందులో ప్రభాస్ పాదం చూసి వెంకటేశ్వర పాదం అంటారు. ప్రభాస్ ఫ్యాన్స్, నెటిజన్స్ కామెంట్స్ కూడా చేశారు. ఇదిలా ఉంటే కల్కి 2898 AD సినిమాలో హీరోయిన్గా దీపికా పదుకొణె, దిశా పటానీలతో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్, విలన్గా కమల్ హాసన్ వంటి భారీ తారాగణం నడుస్తోంది. వీరితో పాటు యంగ్ టైగర్ ఎన్టీఆర్, న్యాచురల్ స్టార్ కూడా నటిస్తున్నారని టాక్ వస్తోంది. పరశురాముడి పాత్రలో జూనియర్ ఎన్టీఆర్, కృపాచార్య పాత్రలో నాని క్యామియో రోల్స్ చేస్తారని సమాచారం. వీళ్లే కాకుండా దుల్కర్ సల్మాన్, రౌడీ హీరో విజయ్ దేవరకొండ కూడా నటిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. Hollywood super women Gal Gadot గురించి పరిచయం అవసరం లేదు. ఈమె ఇప్పుడు ఏకంగా నాలుగోసారి తల్లి అయింది. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి షాక్ ఇచ్చింది. తన నటన, గ్లామర్, యాక్షన్ సీక్వెన్స్లతో అదరగొట్టే గాల్ గాడోట్ తన నాలుగో కుమార్తెకు జన్మనిచ్చినట్లు తాజాగా ప్రకటించింది. సోషల్ మీడియాలో తన పాప ఫోటోను షేర్ చేస్తూ ప్రకటించడంతో అభిమానులు, ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఎందుకంటే తాను మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన విషయం ఎవరికీ పెద్దగా తెలియదు. ఇప్పుడు ఒక్కసారిగా నాలుగోసారి తల్లైనట్లు ప్రకటించడంతో ఈ వార్త ఆమె అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆసుపత్రి బెడ్లో తన పాపను హత్తుకుని ప్రేమగా ముద్దాడుతున్న ఫోటోను షేర్ చేసింది గాల్ గాడోట్. తన పాపను తెలుపుతూ ఎమోషనల్ నోట్ కూడా రాసుకొచ్చింది. My sweet girl, welcome home. Pregnancy అనేది సులభం కాదు, చాలా కష్టమైంది. అది నేను దానిని పూర్తి చేశాను. నువ్వు మా జీవితంలోకి మరిన్ని వెలుగులు తీసుకొచ్చావు ఓరి. ఓరి అంటే హిబ్రూలో నా కాంతి అని అర్థం. మేము ఎంతో కృతజ్ఞతతో ఉన్నాము. హౌస్ ఆఫ్ గర్ల్స్కి స్వాగతం. డాడీ కూడా బాగున్నాడు అని ఎమోషనల్ నోట్ రాసుకొచ్చింది.
గాల్ గాడోట్ 2008లో జారన్ వర్సెన్ను వివాహం చేసుకుంది. ఈ దంపతులకు 2011లో మొదటి కుమార్తె ఆల్మా జన్మించింది. అనంతరం రెండో కుమార్తె మయాను 2017లో పుట్టింది. మూడో కుమార్తె డానియోలకు 2021లో స్వాగతం పలికారు. ఇప్పుడు గాల్ గాడోట్ తన నాలుగో కుమార్తెకు జన్మనిచ్చింది. ఆమెకు ఓరి అని నామకరణం కూడా చేసేసింది. దీంతో గాల్ గాడోట్కు అభిమానులు, సెలబ్రిటీల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. కంగ్రాట్స్ అంటూ kajal agarwal శుభాకాంక్షలు తెలియజేసింది. అలాగే వండర్ ఉమెన్స్ వండర్ చైల్డ్ అని ఒక నెటిజన్ రాసుకొచ్చాడు. వావ్, మీరు సూపర్ ఉమెన్, అభినందనలు అని మరొకరు చెప్పారు. A queen with a princess అంటూ మరో నెటిజన్ కామెంట్ చేశాడు. గాల్ గాడోట్ తన సినిమాలో ఎంతో గ్లామర్గా ఉంటూనే యాక్టింగ్, ఫైటింగ్స్లో అలరిస్తుంటుంది. ఇప్పటికీ ఎంతో ఫిట్గా ఉంటూ చాలా హాట్గా కనిపిస్తుంది. అలాంటి 38 ఏళ్ల గాల్ గాడోట్ నలుగురు పిల్లల తల్లి అంటే చాలా మందిని నమ్మటానికి కష్టం. ఇకపోతే గాల్ గాడోట్ ఇంట్లో అందరూ అమ్మాయిలే. తనకు ఇప్పుడు నాలుగోసారి కూడా అమ్మాయే జన్మించింది. కాగా గాల్ గాడోట్ చివరగా హార్ట్ ఆఫ్ స్టోన్ అనే ఓటీటీ మూవీతో ప్రేక్షకులను అలరించింది. ఇందులో triple R Sita Alia Bhatt key role play చేసింది. అలియా భట్ హాలీవుడ్ డెబ్యూ చేసిన సినిమా ఇదే. హార్ట్ ఆఫ్ స్టోన్ మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. లాల్ సలాం మూవీతో లాంగ్ గ్యాప్ తర్వాత డైరెక్ట్ గా కోలీవుడ్ లోకి రీ ఎంట్రీ ఇచ్చి చేతులు కాల్చుకుంది ఐశ్వర్య రజనీకాంత్. ఇప్పుడు ఆమె తన తప్పు ఒప్పుకుంది. గత నెల విడుదలై ఆల్ టైమ్ డిజాస్టర్లో చోటు దక్కించుకున్న లాల్ సలాం విషయంలో అందరి వేళ్లు దర్శకురాలు ఐశ్వర్య రజనీకాంత్ మీదకే వెళ్లాయి. సూపర్ స్టార్ తండ్రిని చేతులారా వృధా చేసుకుందని విమర్శకులు విరుచుకుపడ్డారు. మొదటి రోజు మార్నింగ్ షోకే ఫలితం లేకపోవడంతో ఆవిడ బయట కనిపించనే లేదు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన తప్పు ఒప్పేసుకుంది. ముందు అనుకున్న కథ వేరని, మొమినుద్దీన్ పాత్రని 10 నిమిషాలకు రాసుకుని కథను తయారు చేసుకుంటే రజనీకాంత్ ఒప్పుకున్నాక స్వరూపమే మారిపోయిందని అన్నారు. ఐశ్వర్య చెప్పిన వెర్షన్ ఇలా ఉంది. లాల్ సలాం ఫస్ట్ వెర్షన్లో ఇంటర్వెల్ తరువాతే మొమినుద్దీన్ క్యారెక్టర్ ప్రవేశిస్తుంది. అప్పటిదాకా ఊళ్ళో పాత్రల ఎమోషన్లు, క్రికెట్కు సంబంధించిన డ్రామా వగైరాలతో స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నారు. అయితే లెంత్ ఎక్కువైనా పర్వాలేదనే రీతిలో రజనీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఒక్కసారిగా స్క్రీన్ ప్లే మారిపోయింది. అవసరం లేకపోయినా తలయవారికి బిల్డప్, ఇంట్రో, ఫైట్ పెట్టాల్సి వచ్చింది. అదనంగా సీన్లు రాశారు. దీనివల్ల విక్రాంత్ స్పేస్ తగ్గిపోయి విష్ణు విశాల్ పాత్రకు సరైన తీరు తెన్ను లేకుండా పోయాయి. ఇదంతా కన్ఫ్యూజన్కి దారితీసింది.
రిలీజ్కు 2 రోజుల ముందు వరకు ఎడిటింగ్లో చోటు చేసుకున్న గందరగోళం వల్ల ఫైనల్ అవుట్పుట్ని 1కి 2 సార్లు చెక్ చేసుకునే అవకాశం లేకపోయింది. క్రిటిక్స్ ఎంచిన లోపాలన్నీ సరైనవే అని అంగీకరించింది. ఏది ఏమైనా జరిగిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవటం వల్ల లాభం లేదు, కానీ మరోసారి పొరపాట్లకు తావు ఇవ్వకుండా జాగ్రత్త పడేందుకు ఛాన్స్ ఉంటుంది. లాల్ సలాం ఒక ఐశ్వర్యకే కాదు, లైకా సంస్థకు, రజనీకి, ఆర్టిస్టులు అందరికీ పీడకలగా నిలిచిపోయింది. అన్నట్టు తలైవర్ తనయా సౌరవ్ గంగూలీ బయోపిక్ తీసే ఆలోచనలో ఉన్నారని చెన్నై టాక్. మరి దీనిపై దాదా ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. రైటర్ డైరెక్టర్ కెఎస్ రవికుమార్ తాజాగా బాలకృష్ణపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణతో 2 సినిమాలు చేసిన దర్శకుడు కెఎస్ రవికుమార్ ఇప్పుడు నందమూరి బాలకృష్ణ మీద చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. నందమూరి బాలకృష్ణకు బయట ఎక్కడైనా కోపం వస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. అభిమానుల మధ్యకు వచ్చినప్పుడు షూటింగ్ స్పాట్లో ఆయనకు ఎవరైనా కోపం తెప్పిస్తే ముందు వెనుక ఆలోచించకుండా చేయి చేసుకుంటారు. దీనికి సంబంధించి చాలా వీడియోల్లో సోషల్ మీడియాలో కనిపిస్తుంటాయి. గతంలో కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన జయసింహ చిత్రీకరణ సందర్భంగా ఒక అసిస్టెంట్ మీద బాలయ్య చేయి చేసుకున్న వీడియో ఒకటి వైరల్ అయింది. ఇప్పుడు కెఎస్ రవికుమార్ చెన్నైలో జరిగిన ఒక వేడుకలో బాలయ్య కోపం గురించి మాట్లాడారు. తన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా నవ్వితే చాలు బాలయ్యకు కోపం వచ్చేస్తుందని కొట్టేస్తాడని రవికుమార్ చెప్పటం గమనార్హం. బాలయ్యతో రవికుమార్ జయసింహతో పాటు రూలర్ అని ఇంకో సినిమా కూడా చేశాడు. అప్పటి అభిమానులను ఆయన గుర్తు చేసుకున్నారు. షూటింగ్లో ఎవరైనా నవ్వుతున్నట్లు కనిపిస్తే ఆయన ఊరుకోడు. తనని చూసి నవ్వుతున్నారని అనుకుంటాడు. వెంటనే కోపం వచ్చేస్తుంది. ఆ నవ్వుతున్న వ్యక్తిని పిలిచి మరీ కొడతాడు. ఓ సినిమా షూటింగ్ టైంలో నా అసిస్టెంట్ శర్వానంద్ను ఫ్యాన్ తీసుకురావాలని ఆయన చెప్పాడు. అతను అనుకోకుండా ఫ్యాన్ బాలయ్య వైపు తిప్పాడు. దీంతో ఆయన విగ్గు కాస్త అటు ఇటు అయింది. దీంతో శర్వానంద్ కొంచెం నవ్వాడు. అది చూడగానే బాలకృష్ణకు కోపం వచ్చేసింది. ఎందుకు నవ్వుతున్నావు అని గట్టిగా అరిచాడు. ఆయన కోపం గురించి నాకు తెలిసిందే కాబట్టి ఎక్కడా శర్వానంద్ను కొట్టేస్తాడో అనిపించి అతను తన అసిస్టెంట్ అని చెప్పాడు. అయినా ఆయన కూల్ అవ్వలేదు. నేను వెంటనే శర్వానంద్ను గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాను. అప్పుడు బాలకృష్ణ కొంచెం స్థిమితపడ్డాడు అని రవికుమార్ ఆ ఉదంతం గురించి గుర్తు చేసుకున్నాడు.
బాలకృష్ణ హీరోగా 2018వ సంవత్సరంలో వచ్చిన జైసింహ సినిమాతో పాటు 2019వ సంవత్సరంలో రూలర్ని డైరెక్ట్ చేశాడు కెఎస్ రవికుమార్. ఇక ఈ కామెంట్స్పై బాలయ్య అభిమానులతో పాటు కొందరు టాలీవుడ్ ఆడియన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ దర్శకుడికి బాలయ్య 2 సార్లు అవకాశం ఇచ్చారు. అది కూడా ఆ దర్శకుడు ఫ్లాప్స్లో ఉన్న సమయంలో అవకాశం ఇచ్చారు. కానీ ఆ దర్శకుడు ఏమాత్రం కృతజ్ఞత లేకుండా కామెంట్స్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు ఆయన సారీ చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విషయంలో కెఎస్ రవికుమార్ రియాక్ట్ అవుతారేమో చూడాలి.